ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి ప్రస్తావించబోతున్నాను. ఏమిటంటే, ముందుగా ఒక ఫేమస్ బుక్లో ఒక విషయం గురించి చర్చించి దానికి రిలవెంట్గా విద్యార్థులు కానీ యువకులు కానీ తన జీవితానికి అన్వయించుకుని దానివలన ఎలా లబ్ధి పొందవచ్చు అనే దాని గురించి చర్చించబోతున్నాను. మన ప్రఖ్యాత దర్శకుడు రాంగోపాల్ వర్మ చెప్పే ఆయన మాటల్లో ఆంధ్రదేశంలోని చాలామందికి ఆయన ద్వారానే ఈ పుస్తకం కానీ ఈ నావెల్ కానీ పరిచయం అయ్యింది. అదేంటంటే అయాన్ ర్యాండ్ రాసిన ఈ ఫౌంటైన్ హెడ్ అనే పుస్తకం. ఆ పుస్తకంలో హీరో పేరు హోవార్డ్ రోర్క్. హోవార్డ్ రోర్క్ అతను స్టాంటన్ అనే స్టాంటన్ యూనివర్సిటీ ఆఫ్ ఆర్కిటెక్చర్ అనే ఒక యూనివర్సిటీలో ఆర్కిటెక్చర్లో ఆయన డిగ్రీ కోసం చేరతాడు. చేరి అతను చదువుకునే సమయంలో అతనికి అక్కడి కాలేజీలో నేర్పే విషయాలు అతనికి రుచించవు. ఎందుకంటే కాలేజీలో సాంప్రదాయకంగా ఉన్న విషయాల్ని వాళ్ళు నేర్పుతూ ఉంటారు. ఆర్కిటెక్చర్ ఎప్పటి నుంచి క్రీస్తు పూర్వం నుంచి ఉన్న ఆర్కిటెక్చర్ని వాళ్ళు నేర్పుతూ ఉంటారు. కానీ హోవార్డ్ రోర్క్ మోడర్నిస్ట్, కొత్త కొత్తగా నిర్మాణాలు నిర్మించాలి, ఆర్కిటెక్చర్లో కొత్త విషయాలు కనుక్కోవాలి. ఎప్పుడో క్రీస్తు పూర్వం నాటు నాడు అప్పటి నిర్మాణాలు ఆధారంగా చేసుకుని ఇప్పుడు కూడా అవే అలానే నిర్మించాలి అనే ఆలోచనల నుంచి సైడ్ పక్కకు వచ్చి కొత్తగా నిర్మించాలి, ఆర్కిటెక్చర్ని మోడర్నైజ్ చేయాలనే ఉద్దేశంతో ఉంటాడు అతను. ఆర్కిటెక్చర్ మీద ఉన్న అభిప్రాయం కూడా ఏంటంటే అతనికి ఈ ఈ పాతకాలపు ఆర్కిటెక్చర్ ఎలా ఉందంటే చెక్కలతో నిర్మించే కాలం నాటి ఆర్కి ఆర్కిటెక్చర్ ఇది. అంటే ఈ గ్రీకు నిర్మాణాలన్నీ కూడా అది ఎప్పటివి ఆల్రెడీ అవి కాపీ చేయబడినాయి. వేటిని కాపీ చేశారంటే చెక్కతో నిర్మించే కాలం నాటి నిర్మాణాలని కాపీ చేసి వాళ్ళు కాంక్రీట్తో తయారు చేశారు. కానీ అలాంటి నిర్మాణాలు కాదు, మేము మనం ఇప్పుడు కొత్తగా నిర్మించుకోవాలి అని చెప్పి ఆయన అభిప్రాయపడతాడు. తర్వాత అక్కడ ప్రొఫె ప్రొఫెసర్లతో కూడా భేదాభిప్రాయాలు వచ్చి ఏ విషయం ఆ యూనివర్సిటీ డీన్ దాకా వెళుతుంది. అప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే రెండు రెండు పార్శ్వాలు ఉంటాయి. ఒక వ్యక్తి అన్నాక పాజిటివ్ నెగిటివ్ ఉంటాయి. కానీ కొంతమంది అందులో ఒక ప్రొఫెసరు హోవర్డ్ రోర్క్ని వెనకేసుకొస్తాడు. హోవర్డ్ రోర్క్ చాలా తెలివిగలవాడు, మంచి విద్యార్థి, అతన్ని కొద్దిగా కన్సిడర్ చేయండి అని చెప్పి ఆ డీన్తో చెప్పినప్పుడు ఆ డీన్ అతన్ని పిలిపిస్తాడు. ఒకసారి మాట్లాడదాం, ఒకసారి మాట్లాడదాం, కుర్రాడేమో వింటాడేమో, తొందరపడి అతన్ని బహిష్కరించడం దేనికి, అతన్ని కాలేజీ నుంచి పంపించేయటం దేనికి అని చెప్పి అతన్ని పిలిపిస్తాడు. పిలిపించినప్పుడు హోవర్డ్ రోర్క్ వచ్చి మాట్లాడేటప్పుడు అతను వాదిస్తాడనమాట, గట్టిగా వాదిస్తాడు. మీ దగ్గర నేర్చుకునేటానికి నాకు కొత్తగా ఏం కనబడట్లేదు, మీ దగ్గర మీ యూనివర్సిటీలో నేర్చుకో నేర్చుకోవడానికి నాకు కొత్తగా ఏమి కనబడట్లేదు అని చెబుతాడు. తర్వాత ఈ మాటల సందర్భంలో కూడా ఇతని అభిప్రాయాల్ని ఆ డీన్ తెలుసుకుని అతను అడుగుతాడు, ఈ కొత్తగా విషయాలన్నీ కూడా నువ్వు కొత్తగా నిర్మిస్తానంటున్నావు, ఒక ట్రెండ్ అనేది సెట్ అయ్యాక ఆ ట్రెండ్ని బ్రేక్ చేసేసి కొత్త వాటి గురించి నువ్వు చేస్తానంటే నిన్ను ఎవరు చేయనిస్తారు అని చెప్పి అడుగుతాడు. అడిగినప్పుడు హోవర్డ్ రోర్క్ అంటాడు, ఎవరు ఆపుతారు నన్ను, ఎవరు చేయనివ్వటం కాదు, చేయకుండా నన్ను ఎవరు ఆపుతారు అని దీన్ని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఏమంటాడంటే, నువ్వు నేను అనుకున్న దానికంటే కూడా ప్రమాదకారివి, నువ్వు వెళ్ళిపోవచ్చు, నిన్ను కాలేజీలో నుంచి సస్పెండ్ చేస్తున్నాను, నువ్వు ఇంకా వెళ్ళిపోవచ్చు అని చెప్పి అతను పంపించేస్తాడు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొత్తతనాన్ని తీసుకొస్తానంటే ఎవరు చేయనిస్తారు అని అడిగిన డీన్ ప్రశ్నకి హోవర్డ్ రోర్క్ సమాధానం ఏంటంటే, ఎవరు ఆపుతారు. అవును, నిజంగా దీని నుంచి మనం నేర్చుకోవాల్సిందంటే, నువ్వు చేస్తానంటే చేయనికపోవచ్చు, నిన్నెవరు ఎంకరేజ్ చేయకపోవచ్చు, కానీ చేస్తే ఎవరు ఆపుతారు అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అయితే జీవితంలో నిజంగా నీకు బాగుపడాలి అనే కోరిక బలంగా ఉంటే నిన్నెవ్వరూ ఆపలేరు, నిన్ను ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి ముందు నువ్వు సంకల్పించుకోవాలి ఏంటంటే, జీవితంలో నేను పైకి రావాలి, నేను బాగుపడాలి, నేను ఏదో ఒకటి సాధించాలి అనే కోరిక నీలో ఉంటే నిన్నెవ్వరూ ఆపలేరు, నిన్ను మించిన తోపు ఎవరు లేరు. కావాల్సిందల్లా దృఢ సంకల్పం, నిశ్చయం కావాలి. కాబట్టి నువ్వు ముందు డిసైడ్ చేసుకోవాలి, నేను ఫలానా పని చేయాలి, నేను మంచి పని చేయాలి, నేను బాగుపడాలి, జీవితంలో పైకి రావాలి అనే విషయాన్ని నువ్వు నిర్ధారించుకున్న తర్వాత నిన్నెవరు ఆపలేరు. కాబట్టి ముందు చెడు నుంచి దూరంగా ఉండండి. మనం ఏదో ఒకటి సాధించాలి అనే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, ఆ లక్ష్యం వైపుకి ప్రయాణించండి. వీడియో మీకు నచ్చిందనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.